నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో శుక్రవారం భారతదేశ మాజీ ఉప ప్రధాని, స్వాతంత్ర సమరయోధులు బాబు జగ్జీవన్ రావు జయంతిని ఘనంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ మాదిగల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు యేసుప్రభు బాబు ఆధ్వర్యంలో ఆత్మకూరు నియోజకవర్గ కమిటీ నాయకులు డాక్టర్ బాబు జగ్జీవన్ రావు చిత్రపటానికి పూలమాలలు వేసి పుష్పాలంకరణతో ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారి జయంతిని పురస్కరించుకొని కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకొని వారిని కీర్తించారు. ఈ సందర్భంగా ఆత్మకూరు పట్టణ ప్రభుత్వ వైద్యాధికారి డాక్టర్ అవినాష్ని ప్రత్యేకంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు అద్దంకి రామకృష్ణ, బోటుకి శ్రీనివాసులు తదితరులు హాజరయ్యారు.
మరి వారి అడుగు జాడల్లో మేమంతా నడుస్తూ వారి ఆశయ సాధనకు కట్టుబడి ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డాక్టర్ అవినాష్ గారికి కూడా ఏపీఎంఆర్పిఎస్ నియోజకవర్గ కమిటీ తరఫున ఘనంగా సన్మానించడం కూడా జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. యువత కూడా వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారు 1935లో పేదల కోసము, నా జాతి కోసము నా నియోజకవర్గాలు కావాలి, అందుకోసం ఒక సంస్థని ఏర్పాటు చేయాలి అనుకొని 35లో ఆయన ఒక సంస్థని స్థాపించడం జరిగింది. నాకు వీళ్ళు ఇచ్చిన గౌరవాన్ని నేను సదా మీ సేవలో ఉపయోగించుకుంటూ మిమ్మల్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటాను.